B R nine T V Telugu news channel కు స్వాగతం. ప్రముఖ రంగస్థలం నటుడు, పౌరాణికల పాత్రధారుడు, గాన గంధర్వుడు బలరామకృష్ణ, ఆధ్యాత్మిక భజన బృందం ఆర్గనైజర్ బగ్గు రామకృష్ణ అదివేద నమస్తుభ్యం ప్రసిద్ధ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే సప్తాశ్వ రథమారుడం ప్రచాండం కశ్యపాత్మజం శ్వేత పద్మాధరం దేవం తం సూర్య ప్రమాణస్వాహం లోహితం రథమారుడం సర్వలోక పితామహం మహాపాప హరం దేవ తం సూర్యం ప్రమాణామ్యహం. కార్తీక మాస శుద్ధ ఏకాదశి నుండి పౌర్ణమి వరకు గ్రామంలో దేవాలయం వద్ద హరే రామ సంకీర్తనతో ప్రారంభించుకుని శ్రీకాకుళం మండల పరిధిలో గూడెం రాయపాడు, చంద్రయ్యపేట రామ మందిరాలతో పాటు చాపురం ఉమామహేశ్వర స్వామి శివాలయంలో, మంగువారి తోటలో రామకృష్ణ కేశవరావు అప్పలరాజు ఆధ్వర్యంలో భజన కార్యక్రమాలు జరిగాయి. వీరికి పలువురు అభినందించారు.
హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే కృష్ణ హరే హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ.